తెనాలి పురపాలక సంఘంలో 75వ రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు.
75వ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని తెనాలి పురపాలక సంఘ కార్యాలయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి దేశానికి ఆయన అందించిన సేవల్ని గుర్తు చేశారు. చైర్పర్సన్ తాడిబోయిన రాధిక మాట్లాడుతూ భారత రాజ్యాంగ స్ఫూర్తిని యువకులు కలిగి ముందుకు నడవాలని కోరారు. అసిస్టెంట్ కమిషనర్ లక్ష్మీపతి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ రాజ్యాంగం గురించి తెలుసుకోవాలని చెప్పారు. కార్యక్రమంలో municipal assistant commissioner Lakshmipathi, health officer Helen Nirmala, municipal revenue అధికారి Ramprasad, municipal manager Chandi Devasena, municipal సిబ్బంది, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున మన డాక్టర్ అంబేద్కర్ గారి భారత రాజ్యాంగం అమలు చేసిన రోజు కాబట్టి ఆయన దినోత్సవంగా జరుపుకుంటున్నాం. పూలమాల వేసి మున్సిపల్ ఆఫీస్ దగ్గర మేము, మా స్టాఫ్, అలానే అసిస్టెంట్ కమిషనర్ గారు, మేనేజర్ గారు అందరం కలిసి ఆయనకు ఘన నివాళులు అర్పిస్తున్నాం.
ఈరోజు 75 సంవత్సరాలు నిండిన రాజ్యాంగ దినోత్సవం జరుపుకుంటూ ఉన్నాం. దానిలో భాగంగా తెనాలి పురపాలక సంఘంలో చైర్పర్సన్ గారు మరియు ఇతర సిబ్బందితో ఇక్కడ డాక్టర్ అంబేద్కర్ గారికి పూలాంకృతి చేసి వారిని శుభాకాంక్షలు కూడా తెలుపుకుంటున్నాం. ఈ రాజ్యాంగాన్ని ఏ ఆశయంతో ఆనాటు 15 మంది స్త్రీలతో కూడా సమక్షంలో కూడా ఈ రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. దాన్ని సంస్కరించుకుంటూ వారి ఆశయాలను ప్రతి పౌరులు కూడాను రాజ్యాంగాన్ని తెలుసుకొని దాని ప్రకారంగా నడవాలని కోరుకుంటూ.